మన దేశ ప్రధాని మోడీ 370 ఆర్టికల్ రద్దు, రామాలయ నిర్మాణం, ట్రిపుల్ తలాక్ లాంటి మతపరమైన అంశాలపైన మాత్రమే దృష్టి సారించారా? ఆయన ఈ 10 ఏళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదా? ఆ సందేహాలకి సమాధానం తెలుసుకుందాం. భారతదేశంలో 2014 2024 మధ్యకాలంలో 10 సంవత్సరాల్లో సృష్టించబడినటువంటి స్టార్టప్ల సంఖ్య 1,57,000. వాటిలో యూనికార్న్ కంపెనీల సంఖ్య అంటే 1 బిలియన్ యుఎస్ డాలర్ల కంటే, అంటే 100 కోట్ల రూపాయలు అంతకంటే ఎక్కువ విలువ కలిగినటువంటి స్టార్టప్ కంపెనీలు 118. తెరవబడినటువంటి బ్యాంక్ అకౌంట్ల సంఖ్య 530 మిలియన్లు, అంటే 53 కోట్లు. విద్యా సంస్థలు దేశం మొత్తంలో 407 యూనివర్సిటీస్ ప్రారంభించబడ్డాయి. అట్లాగే 300 పైచిలుకు హాస్పిటల్స్ నిర్మించబడ్డాయి. వీటిలో మొత్తం 14,000 పడకలు సిద్ధం చేయబడ్డాయి. అలాగే All India Institute of Medical Sciences AIIMS 9 స్థాపించబడ్డాయి. అలాగే 7 ఐఐటీలు. ప్రచురించబడినటువంటి పరిశోధనా పత్రాల సంఖ్య 1 మిలియన్. 1 మిలియన్ పరిశోధనా పత్రాలు ప్రచురింపబడ్డాయి. పొందిన పేటెంట్ల సంఖ్య సంవత్సరానికి 40,000. ప్రయోగించిన ఉపగ్రహాల సంఖ్య 466 2023 నాటికి ఈ నంబర్. అట్లాగే మరుగుదొడ్ల సంఖ్య 110 మిలియన్లు, అంటే 11 కోట్లు. పేదల గృహాల సంఖ్య 40 మిలియన్లు, అంటే 4 కోట్లు. అలాగే 54,858 కిలోమీటర్ల హైవేలు నిర్మించబడ్డాయి. 3,560 కిలోమీటర్ల ఎక్స్ప్రెస్ హైవేలు నిర్మించబడ్డాయి. ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనది అంటే రాహుల్ గాంధీ తరచుగా అంటూ ఉంటాడు కదా, ఉద్యోగాలు ఏం చేశారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు అని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతూ ఉంటాడు కదా. ఇప్పుడు గత 10 సంవత్సరాల కాలంలో మోడీ ప్రభుత్వంలో 17.9 కోట్ల ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. మోడీజీ నిజానికి ప్రామిస్ చేసింది ఏడాదికి కోటి ఉద్యోగాలు సృష్టిస్తామని, కానీ ఏడాదికి 1,79,00,000 ఉద్యోగాలు జనరేట్ చేశారు. అంటే 36% ఉద్యోగ వృద్ధి 2023 2024 మధ్య కాలంలో. అంటే ఆ ఒక్క ఏడాదిలోనే 4.6 కోట్ల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు భారతదేశంలో నిరుద్యోగ రేటు స్వతంత్ర భారత చరిత్రలోనే అతి తక్కువ స్థాయిలో, అంటే 2.1% మాత్రమే ఉంది. అదే కాంగ్రెస్ పాలనలో 2004 నుంచి 2014 మధ్య కాలంలో కేవలం 7% ఉద్యోగ వృద్ధితో 2.9 కోట్ల ఉద్యోగాలు మాత్రమే సృష్టించబడ్డాయి. ఈ మొత్తం స్టాటిస్టిక్స్ కేవలం మోడీజీ ట్రాక్ రికార్డ్ మాత్రమే కాదు, స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఆల్ టైం రికార్డ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.